నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలో రెండవ అధ్యాయంలోని 41వ శ్లోకం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం. తప్పకుండా.
మన దగ్గరున్న ఈ నోట్స్, ఆ వివరణలు చూస్తుంటే ముఖ్యంగా బుద్ధి అంటే ఇంటలెక్ట్ గురించి ఈ శ్లోకం చెబుతోందని అర్థమవుతోంది కదా?
అవునవును, రెండు రకాల బుద్ధుల మధ్య తేడానే ఇది స్పష్టంగా వివరిస్తుంది.
మన లక్ష్యం కూడా అదే. ఆ తేడా ఏంటి, దాని ప్రాముఖ్యత ఏంటి అనేది కొంచెం వివరంగా అర్థం చేసుకోవాలి.
మంచిది.
శ్లోకం ఇలా ఉంది కదా: వ్యవసాయాత్మికా బుద్ధిరేకేహ కురునందన బహుశాఖా హ్యనంతాశ్చ బుద్ధయో వ్యవసాయినం. ఇందులో మొదటగా వ్యవసాయాత్మికా బుద్ధి అంటున్నారు. అదంటే ఏమిటి? దాని ప్రత్యేకత ఏంటి?
వ్యవసాయాత్మిక బుద్ధి అంటే చాలా దృఢమైన నిశ్చయం కలిగి ఒకే ఒక లక్ష్యం వైపు దృష్టిని కేంద్రీకరించిన బుద్ధి అన్నమాట.
ఓ, అంటే ఫోకస్డ్ మైండ్ లాగా.
సరిగ్గా, ఫోకస్డ్. మన దగ్గరున్న విశ్లేషణల ప్రకారం ఆధ్యాత్మిక మార్గంలో స్థిరంగా ఉండేవారికి లేదా ఏదైనా ఒక పని మీద పూర్తి ఏకాగ్రత పెట్టిన వారికి ఇలాంటి బుద్ధి ఉంటుందని చెబుతారు.
అందులో ఏకేహార్ కూడా ఉంది కదా?
అవును. ఏకేహ అంటే ఒకే ఒకటి. అంటే దాని లక్ష్యం ఒకటే, దాని దారి ఒకటే, శక్తి అంతా ఒకే చోట కేంద్రీకృతమై ఉంటుందన్నమాట.
అది వినడానికి చాలా శక్తివంతంగా అనిపిస్తోంది.
నిజమే.
మరి దీనికి పూర్తిగా భిన్నంగా ఉండే రెండో రకం బుద్ధి, అవ్యవసాయినాం బుద్ధి గురించి ఏం చెప్పారు? దాన్ని బహుశాఖ ఇంకా అనంతాశ్చ అని కూడా అన్నారు కదా?
అవును, సరిగ్గా పట్టుకున్నారు. అవ్యవసాయనమంటే నిశ్చయం లేనివాళ్లు, స్థిరత్వం లేనివాళ్లు అని. వాళ్ల బుద్ధి బహుశాఖ.
బహుశాఖ
అంటే అనేక కొమ్మలున్న చెట్టులాగా అన్నమాట.
ఓ,
వాళ్ల దృష్టి అనేక లౌకిక విషయాలు, చిన్న చిన్న కోరికల మీదకు మళ్ళీపోతూ ఉంటుంది. శక్తి అంతా అటు ఇటు చెదిరిపోతుంది.
అందుకేనా అనంతాశ్చ అన్నది? ఆ కోరికలు అంతులేనివి అని.
ఖచ్చితంగా. లౌకిక కోరికలకు అంతు ఎక్కడిది? ఒకటి తీరితే ఇంకో 10 పుడతాయి. అందుకే ఆ బుద్ధి ఎప్పుడూ చంచలంగా, అనేక దిశల్లోకి లాగబడుతూ, అంటే అస్థిరంగా ఉంటుంది.
నిజమే. దానివల్ల అసలు లక్ష్యమనేది ఉండదు. శక్తి అంతా వృధా అయిపోతుందన్నమాట.
అవును. ముఖ్యంగా ఆధ్యాత్మిక పురోగతికి ఇది పెద్ద ఆటంకమని కూడా అంటారు.
ఈ బహుశాఖా బుద్ధి అనేది ఆలోచిస్తుంటే మన ఇప్పటి పరిస్థితులకు బాగా సరిపోతుంది కదండి. అంటే చూడండి, మన చుట్టూ ఇన్ని ఆకర్షణలు, ఇన్ని పనులు, సోషల్ మీడియా, సమాచారం, మన ఏకాగ్రతను లాగేసే కొమ్మలు ఎన్నో ఉన్నాయిప్పుడు.
మీరు చెప్పింది అక్షరాల నిజం. చాలా మంచి పోలిక అది. వేల సంవత్సరాల క్రితం చెప్పిన మాటైనా ఇది ఎప్పటికీ వర్తిస్తుంది.
ఇంకో విషయం గమనించారా? శ్లోకంలో కురునందన అని సంబోధించారు.
అవును, అర్జునుడిని అలా పిలిచారు. కురువంశానికి ఆనందాన్నిచ్చేవాడా అని కదా అర్థం?
అవును.
మరి ఆ పిలుపు వెనుక ఏమైనా ప్రత్యేక కారణముందంటారా? బహుశా అర్జునుడి వంశప్రతిష్టను గుర్తుచేస్తూ స్థిరమైన బుద్ధితో ఉండమని ప్రోత్సహించడానికేమో.
అది చాలా ఆసక్తికరమైన ఆలోచన. అలా కూడా అర్థం చేసుకోవచ్చు.
అతను అప్పుడు చాలా సంశయంలో ఉన్నాడు కదా?
అవును. గొప్ప వంశంలో పుట్టి యుద్ధభూమిలో నిలబడి కర్తవ్యం ముందు తటపటాడుస్తున్నాడు. ఆ సమయంలో అతని గొప్పతనాన్ని గుర్తుచేస్తూ ఈ చంచలత్వాన్ని వదిలి స్థిరంగా ఏకాగ్రతతో ఉండమని కృష్ణుడు చెప్పి ఉండవచ్చు.
అంటే అంతిమంగా ఏకాగ్రత యొక్క ప్రాముఖ్యతని ఇది నొక్కి చెబుతోంది.
ఖచ్చితంగా. స్థిరమైన లక్ష్యంపై మనసు పెట్టడం ఎందుకు అవసరం, లౌకికమైన అంతులేని కోరికలు ఆ ఏకాగ్రతను ఎలా దెబ్బతీస్తాయో ఈ శ్లోకం స్పష్టం చేస్తోంది.
మొత్తానికి వ్యవసాయాత్మిక బుద్ధి అనేది విజయానికి, ఒక రకమైన పురోగతికి దారి చూపిస్తే, ఈ అవ్యవసాయానాం బుద్ధి అది అస్థిరత్వానికి, లక్ష్యం లేకపోవడానికి కారణమవుతుంది.
అదే మూలాల సారాంశం. ఈ రెండు రకాల బుద్ధుల మధ్య తేడాకి ప్రధాన కారణమేంటంటే ఆ వ్యక్తి యొక్క కోరికలు, వాళ్ళెంచుకున్న లక్ష్యాలు. అవి ఎంత ఉన్నతమైనవి, ఎంత స్థిరమైనవి అనేదానిపైనే అంత ఆధారపడి ఉంటుంది.
కాబట్టి ఈ గీతాశ్లోకం 2.41 ద్వారా బుద్ధికి ఉన్న ఈ రెండు భిన్న స్వభావాలు, ఒకటి స్థిరమైనది, మరొకటి చంచలమైనది అనే విషయం మనకు బాగా అర్థమైంది.
అవును. అయితే ముగించే ముందు ఒక చిన్న ఆలోచన.
చెప్పండి.
లక్ష్యం స్పష్టంగా ఉంటే బుద్ధి స్థిరంగా ఉంటుందని అంటున్నాం గదా. కాని ఇప్పుడున్న ప్రపంచంలో అవకాశాలు, ఆసక్తులు నిరంతరం మారిపోతున్న ఈ రోజుల్లో ఒకే ఒక్క స్థిరమైన లక్ష్యాన్ని పట్టుకుని ఉండటమే కొంచెం కష్టమేమో.
నిజమే, అది కూడా ఒక సవాలే.
మరి అలాంటప్పుడు ఆ వ్యవసాయాత్మిక బుద్ధిని, ఆ స్థిరమైన ఏకాగ్రతను పెంపొందించుకోవడం ఎలా? లౌకిక జీవితంలో ఉంటూనే ఈ అంతర్గత స్థిరత్వాన్ని సాధించే మార్గాలేమైనా ఉంటాయా? ఇది మనం ఇంకా ఆలోచించాల్సిన విషయమేమో.
అవును, ఇది ఖచ్చితంగా మరింత అన్వేషించాల్సిన, మననం చేసుకోవాల్సిన విషయం.